ఈరోజు న్యూస్ పేపర్లలో ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్లో ఏముందిరా అంటే, ములుగు నియోజకవర్గంలో గిరిజనులు ఒక 20 కిలోమీటర్లు నడిచి వచ్చి ఆ ప్రజాపాలన అప్లికేషన్స్ అనేవి ఇవ్వడానికి వస్తున్నారు. అదే ములుగు నియోజకవర్గంలో ప్రస్తుతం ఎమ్మెల్యేగా దనసరి అనసూయ అనే ఆవిడ ఉన్నారు. ఆవిడ ప్రస్తుతం మినిస్టర్గా ఉన్నారు. గతంలో కరోనా టైంలో అప్పటి ఎమ్మెల్యే, ములుగు ఎమ్మెల్యే దనసరి అనసూయ గారు అక్కడ ఉన్న స్థానిక గిరిజన ప్రాంతాలను సందర్శించడం, అనేక కష్టాలు కోర్చి వారు కొండల గుట్టలకి కూడా ఆ గిరిజనులను చేరుకుని వాళ్ళకి అవసరమైన సామాన్లు ఇవ్వడం జరిగింది. వాటిని రీల్స్గా చిత్రీకరించి పబ్లిసిటీని కూడా పొందడం జరిగింది. ఈ రెండింటిని ఎందుకు నేను చెప్తున్నానంటే, గతంలో ప్రజల్ని కలవడానికి అనసూయ గారు వెళ్ళారు. ఇప్పుడు ప్రజలు ప్రజాపాలన కోసం తిరిగి ప్రభుత్వ ఆఫీసుల బాట పట్టారు. అయినప్పటికీ కొన్ని కొన్ని విషయాలు నేను ఒకసారి గుర్తు చేద్దామని అనుకుంటున్నాను. అవేంటంటే, గతంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలలో ములుగు జిల్లాపై జరిగిన చర్చలో ప్రభుత్వం తరఫున మంత్రి కేటీఆర్ గారు మాట్లాడుతూ, ములుగులో ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశాము, దానికి అనుబంధంగా ఒక 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేశాము, ఒక గిరిజన కాలేజీని ఏర్పాటు చేశాం, అలాగే రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేశాము, కొత్త ఎస్పీ ఆఫీసు, కొత్త కలెక్టరేట్ ఆఫీసు, నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేశాము. ఎక్కడైతే ప్లెయిన్ ఏరియా, పీఠభూమి ప్రాంతం ఉంటుందో అక్కడ వరకు లాస్ట్ మైల్ కనెక్టివిటీ కూడా, రోడ్ కనెక్టివిటీ ఇచ్చాము. ఎలక్ట్రిఫికేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో కొంత మిగిలిపోయింది. ఆ మిగిలిపోయింది ఏంటంటే కొండ ప్రాంతాలు, అక్కడ మిగిలిపోయింది అని చెప్పేసి ప్రత్యేకంగా మరొక ప్రోగ్రామ్ చెప్పారు. ఆ ప్రోగ్రామ్ పేరు ఏంటంటే హెల్త్ ప్రొఫైల్ తయారు చేశారు. ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క హెల్త్ ప్రొఫైల్ అప్పటి గవర్నమెంట్ తయారు చేసిందని చెప్పి అప్పుడు కేటీఆర్ గారు ప్రకటించారు. అనసూయ గారు లేదు, ములుగులో జరిగిన ప్రతి అభివృద్ధిని నేను సాధించుకుంది, అందులో నా పాత్ర కూడా ఉందని చెప్పి వారు క్లెయిమ్ చేశారు. అదే అనసూయ గారు మాట్లాడుతూ ములుగు వెనకబడిపోవడానికి కారణం ప్రధానంగా తను ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా తన పార్టీ అధికారంలో లేకపోవడం అని చెప్తూ వచ్చేవాడు. అయితే ఇప్పుడు వారు ఎమ్మెల్యేగా ఉన్నారు ములుగుకి, అలాగే వారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, వారు మినిస్టర్గా కూడా ఉన్నారు. గతంలో seethakka గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు అదే seethakka గారు మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు అధికారుల దగ్గరికి కాలినడకన కిలోమీటర్ల మేర నడిచొస్తున్నారు. అంటే మార్పు జరిగింది, మార్పు మంచికి.